కరూర్‌లో విజయ్ ప్రచారసభలో జరిగిన తొక్కిసలాటలో ముప్పై తొమ్మిది మందికి పైగా మృతి చెందారు. ఈ ఘటనలో విజయ్‌ను అరెస్ట్ చేస్తారా అన్న మీడియా ప్రశ్నకు సీఎం స్టాలిన్ స్పందించారు. దాని గురించి ఇప్పుడు మాట్లాడటం సరికాదని ఆయన స్పష్టం చేశారు. తాజాగా అందిన సమాచారం ప్రకారం టీవీకే ప్రధాన కార్యదర్శి బుస్సి ఆనంద్ సహా నలుగురిపై కేసు నమోదు చేశారు. టీఎన్ పీపీడీఎల్ చట్టంతో పాటు పలు సెక్షన్ల కింద కరూర్‌లో ఈ కేసు నమోదైంది. ఇక ఈ ఘటనపై డీజీపీ వెంకటరామన్ స్పందించారు. టీవీకే అధినేత విజయ్ ఆలస్యంగా రావడం వల్లే జనం పెరిగారని, విజయ్ కోసం ఎండలోనే వేచి ఉన్నారని, వారికి తగినంత ఆహారం, నీరు అందకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని విలేకరుల సమావేశంలో తెలిపారు. విజయ్ మధ్యాహ్నం పన్నెండు గంటలకు వేదికకు వస్తారని టీవీకే పార్టీ అధికారిక ఎక్స్ ఖాతాలో ప్రకటించారని చెప్పారు. ట్వీట్ తర్వాతే జనసందోహం పెరిగిందని, ఉదయం పదకొండు గంటల నుంచే జనాలు తరలివచ్చారని అన్నారు. సభకు అనుమతి సాయంత్రం మూడు నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే ఉందని, అయితే విజయ్ సభకు రాత్రి ఏడు నలభైకి వచ్చినట్లు చెప్పారు. ఆ సమయానికి జనాలు ఆహారం, నీరు లేక ఇబ్బంది పడ్డారని వెంకటరామన్ తెలిపారు. అయితే తమ ఉద్దేశం ఎవరిని నిందించాలని కాదని, వాస్తవాలను మాత్రమే చెబుతున్నామని డీజీపీ వెంకటరామన్ అన్నారు. సుమారు పదివేల మంది వస్తారని నిర్వాహకులు అంచనా వేయగా వాస్తవానికి ఇరవై ఏడు వేల మంది అభిమానులు విజయ్ను చూడటానికి వచ్చారని అన్నారు. సుమారు ఇరవై వేల మంది వస్తారని ఊహించి పోలీసులు రక్షణ కల్పించారని, సభా ప్రదేశం పబ్లిక్ రోడ్ కావడం వల్ల ఎక్కువ మంది పోలీసులను నియమిస్తే ప్రజలకు తగినంత స్థలం ఉండదని తెలిపారు. రెండు రోజుల క్రితం ఇదే ప్రాంతంలో అన్నాడీఎంకే సభ జరిగిందని డీజీపీ తెలిపారు.